నమస్తే. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ వాగ్దేవ్యై నమః. మనకి ఖగోళ శాస్త్రంలో దృక్పంచాంగంలో మనకి ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉంటాయి. ఈ రాశి నుంచి ఆ రాశికి ప్రతి 2.5 రోజులకి కొన్ని రాశులైతే, ప్రతి నెలలకు 45 రోజులకు ఇలా వాటి యొక్క గమనాన్ని బట్టి ప్రతి నిమిషము మారుతూనే ఉంటాయి. గ్రహము అంటేనే చరించేది అని అర్థం అన్నమాట. అయితే ఇప్పుడు మనకి చాలా అరుదుగా సంభవించే చంద్రమంగళ యోగము గురించి ప్రస్తావించబోతున్నాము. అయితే ఈ గ్రహణాల అంటే ఈ గ్రహాల యొక్క పరిభ్రమణము, గమనము మనకి ఖగోళ శాస్త్రంలో ప్రతి సమయంలోనూ ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రతి గ్రహం మారే సమయంలో కొన్ని కొన్ని గ్రహాల కలయిక, ఒక్కొక్కసారి 2 గ్రహాలు కలుస్తుంటాయి, ఒక్కొక్కసారి 4, 5, 6 ఇట్లాగా వాటి యొక్క పరిభ్రమణం జరుగుతున్న సమయంలో మనకి రేపు ఫిబ్రవరి మధ్యలో అంటే 25 ఆ తారీఖులో మొత్తం 7 గ్రహాలు కలిసి ఒకే కక్షలో ఉండబోతున్నాయన్నమాట. అంటే ఇట్లాంటి వింతలు మన ఖగోళంలో ప్రతి నిమిషము జరుగుతూ ఉంటాయి. కొన్ని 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 సంవత్సరాలకి అరుదుగా జరుగుతూ ఉంటాయన్నమాట. అలా అరుదుగా జరిగినదే ఈ చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం వల్ల ఈ రాశులు మారడం వల్ల ఆ రాశి యొక్క గుర్తులకి రకరకాల ఫలితాలు వస్తుంటాయి. ఆ గుర్తుల్ని మనం అనుసంధానం చేసుకుంటూ ఏ రాశిలో ఏ గ్రహాలు ఎట్లాగా పరిభ్రమణం చేస్తున్నాయి, అవి ఏ సమయంలో చేస్తున్నాయి, వాటి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో మనకి ఫిబ్రవరి 26వ తారీఖు మాస శివరాత్రికి అంటే ఇలా ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉండడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ప్రతి ఒక్క రాశి వారికి కలగబోతున్నాయి. అయితే ఈ క్రమంలో ఫిబ్రవరి 26వ తారీఖు 2025 మహాశివరాత్రి సందర్భంగా మకర రాశిలో కుజుడు చంద్రుడితో కలయిక అవ్వడం వల్ల చంద్రమంగళ యోగం అనేది సంభవించబోతోంది. అయితే మనకి ప్రతి ఏడాదిలోనూ ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షం చతుర్దశి రోజున మనకి మహాశివరాత్రి వస్తుందన్నమాట. అయితే ఈ సంవత్సరంలో ఫిబ్రవరి 26వ తారీఖు ఏర్పడబోతోంది. ఈ మహాశివరాత్రిని మనం చాలా వైభవంగా జరుపుకుంటూ ఉంటాము. ప్రతి నెల వచ్చేది మాస శివరాత్రి అయితే మహాశివరాత్రి సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. అయితే ఈ క్రమంలో శనిదేవుడు తన సొంత రాశి అయిన కుంభరాశి నుంచి ఆ శనిదేవుడు, శుక్రుడు, సూర్యుడు అరుదుగా కలయిక జరగబోతోంది. దీన్ని త్రిగ్రాహి కలయిక అంటారు. 3 గ్రహాల యొక్క సంయోగము, కలయిక అన్నమాట. ఇది చాలా అరుదుగా మన ఖగోళ శాస్త్రంలో జరగబోతోంది. అయితే ఇది ఇలా జరగడం వల్ల మనకి ఏమి ఏర్పడబోతోంది, ఏ ఏ రాసులు ఎలాగా మనకి ఎఫెక్ట్ అవ్వబోతున్నాయి అనే అంశాలని చూద్దాము. అయితే ఈ కలయిక 300 సంవత్సరాల క్రితం ఒకసారి జరిగింది, మళ్ళా తిరిగి ఈ సంవత్సరంలో జరగబోతుందన్నమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం అంటే ఏమిటి? అందరికీ అంటే సంశయం రావచ్చు, చంద్రమంగళ యోగం అంటే ఏంటి, అది కూడా ఒక యోగమేనా అంటే, ప్రతిసారి మనకి కొన్ని కొన్ని యోగాలు, కొన్ని కొన్ని రాజయోగాలు, కొన్ని కొన్ని మహారాజయోగాలు కూడా ఈ గ్రహాల మార్పు వల్ల జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ప్రస్తావించుకోబోయే అంశము చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రుడు మంగళుడు కలిసి ఒకే రాశిలో ఉంటూ పరస్పర దృష్టి, అంటే ఇద్దరు ఇలా ఎదురు బదురు చూసుకునే దృష్టి కలవడం అనేది చాలా అపురూపమైన సంయోగము. ఆ సంయోగమే మనకి ఇప్పుడు కలగబోతోందనమాట. అయితే దీనివల్ల మనకి ఏమిటి జరుగుతోంది? ఈ రెండు గ్రహాలు ఎదురెదురుగా చక్కగా చూసుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి, దానితో పాటు ఆత్మవిశ్వాసము, సాహసము, తర్వాత శరీరంలో బలము అంటే ఆరోగ్యపరంగాను ఇలాగా అన్ని విశేషమైన ఫలితాలు మనకి ఈ రెండు గ్రహాలు ఇవ్వబోతున్నాయి. అయితే ఇది గోచార రీత్యా, దృక్పంచాంగం రీత్యా, ఖగోళ శాస్త్ర రీత్యా జరగబోయే ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి. ఇదేంటి అయితే వ్యక్తిగతంగా మరి మాకెలా తెలుస్తుంది అనేటట్టుగా చూసినట్టయితే కనుక, ఈ వ్యక్తిగత సమగ్రమైన జాతక పరిశీలన చేయించుకుంటే ఈ రెండు గ్రహాలు అంటే ప్రతి జాతక చక్రంలోనూ మనకి 12 భావాలు ఉంటాయి. 12 భావాలు అంటే లగ్నం నుంచి 12 స్థానాలు అన్నమాట. స్థానాలనే మనం భావాలు అంటాము. ఈ స్థానాలలో ఈ ఇద్దరి కలయిక ఏ స్థానంలో కలగబోతోంది? మొదటి స్థానం మనము లగ్నం అని చెప్పుకుంటాం. తను భావము అంటే తన యొక్క భావము, రెండో భావము, మూడో భావము, ఇలా ఒక్కొక్క భావానికి ఒక్కొక్కళ్ళు. నాలుగో భావమేమో మాతృభావము, మూడో భావము భ్రాతృ అంటే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ, ఇలాగా ఏడో భాగము కళత్రము అంటే భార్య కానీ భర్త కానీ, ఇలా లాభాలు, కర్మ, ఇలాగ ప్రతి ఒక్కటి అంశాలుగా ఉండబోతున్నాయి. అయితే ఈ వీరిద్దరి కలయిక మీ యొక్క జాతకంలో ఎక్కడ కలుస్తోంది, ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అనేది మీరు వ్యక్తిగతంగా తెలుసుకున్నట్టయితే కనుక మీకు తెలిసిపోతుంది. అయితే ఇప్పుడు ఈ చంద్రమంగళ యోగం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి సమగ్రంగా ఎలా ఉండబోతోంది అంటే ఫిబ్రవరి 26 నుంచి ఈ జాతకాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా చంద్రమంగళుడు కలిసి ఉండడం వల్ల మనకి స్పష్టమైన ఆలోచనలు, ధైర్యము, బలము, ఆరోగ్యము, తరువాత ఇట్లాంటి ఆత్మవిశ్వాసము, ఆకస్మిక ధనప్రాప్తి, ఆ యోచనా శక్తి, ధారణ శక్తి, ఇట్లా ఒకటేంటి అన్ని శుభ ఫలితాలను వీరిద్దరూ ఇవ్వబోతున్నారు. అయితే ముందుగా మనము మేషరాశి వారిలో కనుక చూసినట్టయితే ఈ ఒక్కొక్క రాశిలో అన్ని రంగాల వాళ్ళు ఉంటారు కదా. విద్యార్థులు, రాజకీయ నాయకులు, చిత్ర పరిశ్రమలో ఉన్న వాళ్ళు, వ్యాపారులు, వ్యవసాయదారులు, ఇలా ఒక్కొక్క రంగంలో ఉన్న వారికి ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయి, ఆ రంగంలో అప్పటికప్పుడు నేను మీకు రెమెడీలు చెప్పేస్తాను. ఉదాహరణకు విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులకు ఈ చంద్రమంగళ యోగం ఎలా కలిసి వస్తుంది, అప్పటికప్పుడు రెమెడీస్ ఏం చేసుకోవాలి అనే అంశాన్ని చాలా విపులీకరంగా, స్పష్టంగా నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశి వారికి చంద్రమంగళ యోగం ఎలా ఉండబోతోంది అనేది చూసినట్టయితే ముందుగా ఉద్యోగస్తులకు మంచి మంచి అవకాశాలు వచ్చే దిశ కనపడుతోంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. అయినప్పటికీ స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అవుతారు. కొత్త ప్రాజెక్టులు, కొత్త ఆఫర్లు అందుకోవడానికి రెడీగా ఉండండి. ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్సు, వేరే ప్రదేశాలకు కావచ్చు, ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ కావచ్చు, శుభవార్తలు వినడానికి, మీ పై అధికారులు మెప్పు పొందడానికి, ఇట్లాగా అన్ని మంచి శుభవార్తలే మీకు ఈ సమయంలో గోచరిస్తోంది. మీకు చెప్పదగిన పరిహారము శివాష్టోత్తరం తప్పనిసరిగా చదవండి, శివాలయానికి వెళ్ళండి. వ్యాపారస్తులకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఎక్స్పాన్షన్కి కానీ పెట్టుబడులకు కానీ ఇది రైట్ టైము, మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి. అధిక లాభాలు పొందాలి అంటే కనుక మీరు ఒక ప్లాన్ వేసుకోండి. ఎలాగైతే మనం లాభాలు పొందుతాము అనే ఒక వ్యాపార ప్రణాళికను మీరు మీకు మీరే క్రియేట్ చేసుకుంటే కనుక ఆ దిశగా ప్రయత్నం చేస్తే విశేషమైన లాభాలు పొందే అవకాశం కనబడుతోంది. శనివారం నాడు తప్పనిసరిగా మీకు చెప్పదగిన పరిహారము నల్ల మినుములను దానంగా ఇచ్చేసుకోండి. అయితే విద్యార్థులకు కొంత ఒత్తిడి ఉంటుంది. కొంతమందికి పోటీ పరీక్షలు చాలా టఫ్గా అనిపిస్తాయి. కాబట్టి కొంతమంది ఆ టఫ్ని మేనేజ్ చేయలేక మాకు ఈ పోటీ పరీక్షలు వద్దు అని డ్రాప్ అయిపోతారు. కొంతమంది అటెండ్ చేస్తారు. కాబట్టి వీరికేమో ఫెయిల్ అయ్యే అవకాశము, కొంతమందికి పాస్ అయ్యే అవకాశము, ఏదైనా మీరు పెట్టిన శ్రద్ధను బట్టే మీ రిజల్ట్స్ ఉంటాయి.
తర్వాత కొంతమందికి కొన్ని రంగాల్లో అంటే ఐటీలో అంటే మేనేజ్మెంట్ వైపు కానీ, లేదా అంటే మెడికల్ వైపు కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ వైపు, గణితం వైపు ఉండే విద్యార్థులకు చక్కని అవకాశాలు వచ్చేది కనపడుతోంది. మీకు చెప్పదగినది ఏంటంటే గణపతి ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. తదుపరి వ్యవసాయదారులకు చూసినట్టయితే కొన్ని కొత్త కొత్త సమస్యలు మీకు ఉద్భవిస్తాయి. అది జంతువుల వల్ల పంట నష్టపోవడం కానీ, లేదా అంటే క్రిమికీటకాదుల వల్ల కానీ, లేదా మీరు వేసిన ఎరువులు లేదా అంటే మీ విత్తనాలు పుచ్చిపోవడము, ఎరువులు మంచివి కాకపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల మీ పంట నష్టమయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని పంటలు లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది, సంతోషించదగ్గ విషయము. అయితే పంటలు పరిమితమైన పరిస్థితుల్లోనే మీరు వేసుకోవాలి. ఎప్పుడో అసలు సీజన్ దాటిపోయిన తర్వాత ఆ పంట వేస్తే లాభం ఎలా వస్తుంది? కాబట్టి సీజనల్ పంటలను వేసుకోండి. సేంద్రియ ఎరువులను వాడండి. మీరు ఇంకా రసాయన ఎరువులు వేయడము, దాని ద్వారా మీ ఆరోగ్యం పోవడము, తర్వాత పంట కూడా నష్టమయ్యే అవకాశం ఉంది. కాబట్టి శాస్త్రీయ పద్ధతుల్లోనే మీరు సాగుబడి చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము లక్ష్మీ అమ్మవారి పూజ తప్పనిసరిగా చేసుకోండి. IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త టెక్నాలజీలు నేర్చుకోండి. కొత్త ప్రాజెక్టులను యాక్సెప్ట్ చేయండి. పాత ప్రాజెక్ట్స్ని ఇన్ టైంలో కంప్లీట్ చేసే ప్రయత్నం చేసుకోండి. సాంకేతిక పరిజ్ఞానం మీద మీరు పట్టు సాధించాలి అంటే దాన్ని మీరు డెవలప్ చేసుకునే పరిస్థితి తప్పనిసరిగా నేర్చుకోండి. ప్రాజెక్టుల యొక్క మధ్య మధ్యలో ఒక పాత ప్రాజెక్టుకి కొత్త ప్రాజెక్టుకి మధ్యలో మీరు స్ట్రెస్ ఫీల్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకు అంటే మీరు దాన్ని ఒక ప్లాన్ ప్రకారము తీసుకోవట్లేదు కాబట్టి దాన్ని జయించడానికి మీరు సాధన చెయ్యండి. మీకు చెప్పదగిన పరిహారము ఏమీ లేదు. ఆరోగ్యాన్ని కాపాడుకోండి, స్ట్రెస్ని తగ్గించుకోండి. ఇదొక్కటే మీరు చేయవలసిన పని. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కొంతమందికి ఇంట్లో డిస్టర్బెన్సెస్ రావడము, మీ యొక్క బంధువుల్లో పేరు చెడిపోవడము, అనవసరమైన తగాదాల్లోనూ సలహాలు ఇచ్చి ఇరుక్కోవడము, కొంతమంది అన్నెసెసరీగా కూడా కుటుంబంలో కలతలు తెచ్చుకునే పరిస్థితి, ఎవరి మాటలో విని కుటుంబాన్ని నాశనం చేసుకునే పరిస్థితి గోచరిస్తోంది. కాబట్టి ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ జాగ్రత్తగా ట్యాకిల్ చేసుకోండి. చిన్న చిన్న గొడవలు వస్తాయి, అది చిలికి చిలికి గాలివాన అయ్యేటట్టుగా విడిపోయేటట్టుగా కూడా గోచరిస్తోంది. తగు జాగ్రత్తలు తీసుకోవాల్సింది. మీకు చెప్పదగిన పరిహారము కాలభైరవాష్టకాన్ని తప్పనిసరిగా పఠించండి. ఆరోగ్యపరంగా చూసుకుంటే చాలా చక్కగా ఉండబోతోంది. మానసిక ఒత్తిడిని కూడా మీరు జయించగలుగుతారు. ఆహార పరిమితులు తప్పనిసరిగా పాటించండి. ఎక్కడ పడితే అక్కడ తినేయకుండా, ఎలా పడితే అలా తినేయకుండా, వేళ కాని వేళల్లో తినకుండా ఒక సిస్టమాటిక్ వేని మీరు అలవాటు చేసుకోండి. విరామాలు తీసుకోవడము అంటే ప్రతి మీరు చేసే పనికి ఫ్రీక్వెంట్గా కొంచెం గ్యాప్ ఇచ్చి కనుక, అంటే రెస్ట్ ఇచ్చి కనుక చేసినట్టయితే ఒత్తిడి తగ్గే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము సూర్య ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. నవగ్రహ ఆలయ సందర్శనం చేసుకోండి. కళలు రాజకీయ రంగంలో ఉన్న వారికి చూసినట్టయితే ప్రేక్షకులకి అభిమానాన్ని మీరు పొందుతారు. దాంతోపాటుగా మంచి అవకాశాలు కూడా మీరు దక్కించుకుంటారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి, కొత్తగా రాజకీయ రంగంలోకి వద్దాము అని అనుకున్న వాళ్ళకి this is the right time, వెంటనే అప్లై చేసుకోండి. అయితే కొంతమంది మాత్రము గతంలోనే రాజకీయాల్లోకి నడుస్తున్న వాళ్ళు ఆచితూచి అడుగులు వేయండి. నిర్ణయాలు తీసుకోవాలన్నా, పథకాలు ప్రవేశపెట్టాలన్నా, మీ వ్యూహాలు అంటే మీ ప్లాన్స్ని ఎవరికైనా చెప్పాలన్నా జాగ్రత్తలు తీసుకుని మీరు ముందడుగు వేయండి. మీకు చెప్పదగిన పరిహారము గురువారం రోజు గురు సంబంధిత ఆలయాలను దర్శనం చేసుకోండి. సమగ్ర విశ్లేషణ ఎవరికి బాగుంటోంది ఉత్తమ ఫలితాలు అంటే ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు చాలా చక్కగా ఉండబోతోంది. అయితే జాగ్రత్తలు ఎవరు తీసుకోవాలి అంటే కనుక కుటుంబంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. శివస్తోత్రము, కాలభైరవాష్టకము, శనివారం నాడు నల్ల మినువులు, నల్ల నువ్వులు దానంగా ఇచ్చుకోవాలి. లక్ష్మీ అమ్మవారిని తప్పనిసరిగా పూజ చేసుకోవాలి. అయితే మీకు చెప్పదగిన ముఖ్యమైన సూచనలు: ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కుటుంబ సమస్యలను సానుకూలంగా పరిష్కారం చేయండి. మీరు చేసే పనిలో శ్రద్ధ పెట్టండి. డెడికేటెడ్గా చేయండి. ఆనెస్ట్గా, ట్రాన్స్పరెన్సీగా మీ యొక్క పనిని చేసుకోండి. ఇవి చంద్రమంగళ యోగంలో ఈ రాశి వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు. నమస్తే.